యూనిక్ స్టడీ సర్కిల్ తరపున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఎయిత్న ఎస్ఐ కానిస్టేబుల్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థుల కొరకు ఒక ఫ్రీ మాక్ టెస్ట్, అలాగే ఫ్రీ ఇంటెన్సివ్ టెస్ట్ అనేది మనము తెలంగాణ వ్యాప్తంగా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో పదిహేను సంవత్సరాల నుండి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్స్కి మాత్రమే కోచింగ్ ఇస్తూ వేల మంది నిరుద్యోగులను ఎస్ఐ కానిస్టేబుల్స్గా తయారు చేసినటువంటి యూనిక్ స్టడీ సర్కిల్ తరపున కండక్ట్ చేస్తున్నటువంటి ఈ ఎగ్జామ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ప్రిపరేషన్లో ఎస్ఐ కానిస్టేబుల్ జాబ్ కొట్టడానికి మీ ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది అంచనా వేసుకోవడానికి ఈ ఎగ్జామ్ అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. సో ఫిబ్రవరి ఎయిత్న మనము వేరువేరు జిల్లాలలో మనము తెలంగాణ వ్యాప్తంగా మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి సెంటర్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే హైదరాబాద్ అనేది unique study circle class rooms, unique study circle class rooms ఎక్కడైతున్నాయో అన్ని చోట్ల హైదరాబాద్లో ఎగ్జామ్ ఉంటుంది. నల్గొండ మాత్రం Neelagiri degree and P G college ఉంటుంది. సూర్యాపేట మాత్రం Siddhartha degree and P G college ఉంటుంది. సో ఖమ్మంలో మాత్రం డిఆర్ఎస్ కాలేజ్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మహబూబ్నగర్లో అక్షర జూనియర్ కాలేజ్లో ఉంటుంది. నెక్స్ట్ వరంగల్ వచ్చేసి స్పార్క్ అకాడమీలో ఉంటుంది. కరీంనగర్ వచ్చేసి ఏసీ రెడ్డి స్టడీ సర్కిల్ ఉంటుంది. నిజామాబాద్ వచ్చేసి కేర్ డిగ్రీ కాలేజ్ ఉంటుంది. ఈ సెంటర్స్లో మీరు ఫిబ్రవరి ఎయిత్న టెన్ టు వన్ ఒక ఎగ్జామ్ ఉంటుంది. టెన్ ఓ క్లాక్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు ఒక ఎగ్జామ్ ఉంటే టూ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఒక ఎగ్జామ్ ఉంటుంది. సో ఫస్ట్ మార్నింగ్ సెషన్లో ఉండే ఎగ్జామ్ టోటల్ సిలబస్ పైన ఉంటుంది. దాన్ని మాక్